పదో తరగతి విద్యార్థుల ఉత్తీర్ణత శాతం పెంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఈ నెల 6 నుంచి అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో 100 రోజులు 100 మార్కులు పేరిట ప్రత్యేక యాక్షన్ ప్లాన్ అమలు చేస్తోంది. ఉదయం 8 గంటల నుంచి రెమెడియల్ క్లాసెస్ నిర్వహిస్తున్నారు. సాయంత్రం 4 గంటలకు పరీక్షలు పెట్టి విద్యార్థులు వెనుకబడి ఉన్న సబ్జెక్టుల్లో ప్రత్యేక శిక్షణ ఇప్పిస్తున్నారు. పిల్లల్ని క్రమం తప్పకుండా పాఠశాలకు పంపిస్తే పాస్ చేయించే బాధ్యత మాది అంటున్న కర్నూలు DEO శ్యామ్యూల్ పాల్తో మా ప్రతినిధి శ్యామ్ ముఖాముఖి.
రాష్ట్రంలో 10వ తరగతి విద్యార్థుల ఉత్తీర్ణత శాతాన్ని పెంచడానికి రాష్ట్ర ప్రభుత్వం సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. 100 రోజులు 100 మార్కులు పేరుతో సరికొత్త కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనతో మాట్లాడడానికి కర్నూలు DEO sir, ఏం సార్ ఈ 100 రోజులు 100 మార్కులు ఈ కార్యక్రమం ఏంటి అసలు?
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ప్రతిష్టాత్మకంగా మరి 100 డేస్ యాక్షన్ ప్లాన్ అని రూపొందించారు. ఎందుకంటే పిల్లల వాళ్ళ యొక్క విద్యా ప్రమాణాలు, వారి యొక్క సామర్థ్యాలు తెలుసుకుని సబ్జెక్ట్ అనుగుణంగా 100 డేస్ యాక్షన్ ప్లాన్లో అన్ని సబ్జెక్ట్స్ కవర్ చేసి దాంట్లో ABCD grade అని వాళ్ళకు అనుకూలమైనటువంటి పిల్లల సామర్థ్యాల రీతిగా సిలబస్ తయారు చేసి రూపొందించినటువంటి ఒక మంచి ప్రణాళిక. ఈ ప్రణాళికను ఇంప్లిమెంట్ చేయడం ద్వారా రాష్ట్రంలో ఉత్తీర్ణ శాతం పెరగడంతో పాటు అకాడమిక్ స్టాండర్డ్స్ అనేది 100% ఇంప్లిమెంట్ అవుతాయి. మార్నింగ్ 8 గంటల నుంచి 9 గంటల రెమిడియల్ క్లాస్ ఉంటాయి. అలాగే 4 సెషన్స్ వీళ్ళకు క్లాసెస్ ఉంటాయి. మార్నింగ్ 9 o'clock నుంచి ఈవినింగ్ 4 o'clock వరకు ఉంటాయి. తర్వాత 4 to 5 వచ్చి ఆ సబ్జెక్ట్ మీద ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది. ఆ పెట్టిన పేపర్లు వెంటనే కరెక్షన్ చేసి నెక్స్ట్ డే ఆన్లైన్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది మార్క్స్. మరి నెక్స్ట్ డే ఆ కరెక్షన్స్ రెక్టిఫై చేయడము, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం ద్వారా తప్పకుండా పిల్లలు వాళ్ళ యొక్క ఎడ్యుకేషనల్ స్టాండర్డ్స్ ఇంప్రూవ్ చేసుకోవడం, అలాగే మార్క్స్ బాగా రావడం, అలాగే 100% పాస్ కావడం కూడా జరుగుతుంది.
ఏంటి సార్, ఏ ఏ సబ్జెక్టుల మీద మనం ప్రధానంగా దృష్టి సారిస్తాము, లేకపోతే పిల్లలు ఏ ఏ సబ్జెక్టులో వెనకబడ్డారు అనేది ఎట్లా తెలుస్తుంది?
SA1 మార్క్స్ల ప్రకారము పిల్లల యొక్క సామర్థ్యాలు ABCD grade. D అంటే ఖచ్చితంగా ఫెయిల్ అయ్యే పిల్లలు, C అంటే ఫెయిల్ కావచ్చు పాస్ కావచ్చు బార్డర్ ఉన్న పిల్లలు, B A grade AB grade వచ్చి పిల్లలు చక్కగా చదివే పిల్లలు. కాబట్టి ఈ విధంగా గ్రేడింగ్ అనేది టీచర్లు ఆల్రెడీ వాళ్ళ క్లాసులలో ఒక అనాలిసిస్ చేసుకుని పెట్టుకున్నారు. దాన్ని తగిన విధంగా వారికి బోధించి తప్పకుండా ఏ సబ్జెక్టులు అయితే వీక్ ఉన్నారో ఆ సబ్జెక్ట్ యొక్క టీచర్లు స్పెషల్ కేర్, స్పెషల్ క్లాసెస్, ఆ రోజు రెమీడియల్ క్లాసెస్ తీసుకుని ఆ గ్యాప్ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది పిల్లలకు నేర్పించడము, వారిని మరి ఎక్కువగా లాంగ్వేజ్లో పిల్లలు చాలా డల్లుగా ఉన్నారని మరి టీచర్స్ గ్రూప్ డిస్కషన్ జరిగినప్పుడు జరిగింది. కాబట్టి దాని మీద స్పెషల్ ఫోకస్ ఇంగ్లీష్ మీద చేయడం జరుగుతుంది. సబ్జెక్ట్స్ వారిగా చూస్తే మ్యాథ్స్ మరి ఎంత టఫ్ అయినప్పటికీ వాళ్ళు సులభతరమైన రీతిలో చెప్పడం బట్టి గత సంవత్సరంలో రిజల్ట్ బాగా వచ్చింది. ఈ సంవత్సరం కూడా తప్పకుండా రిజల్ట్ అనేది మ్యాథ్స్లో బాగా వస్తుంది. కాబట్టి మేము దాన్ని ప్రత్యేకమైన దృష్టి సారించి మరి ఇంగ్లీష్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం.
వీళ్ళ ఒత్తిడిని జయించడానికి కానీ లేకపోతే వీళ్లకు ధైర్యాన్ని నింపడానికి కానీ, వీళ్ళలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడానికి కానీ ఎట్లాంటి శిక్షణ కానీ లేకపోతే ఎట్లాంటి మోటివేషన్ ఇది చేస్తారు?
ఆల్రెడీ మేము టీచర్స్కి, హెడ్ మాస్టర్స్కి అందరికీ ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. పిల్లలు స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది వాళ్ళు ఫస్ట్ నేర్పించండి, దానికి సంబంధించినటువంటి వీడియోస్ కూడా వాళ్ళకు చూపించండి. అలాగే మోటివేటర్స్ను కూడా మన జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖ మోటివేటర్స్ ద్వారా మీ స్కూల్కి పిలిపించి పిల్లల్ని ఆల్రెడీ మోటివేషన్ క్లాసెస్ కూడా మేము positive attitude and examination fear నుంచి అవుట్కమ్ కావడానికి సంబంధించిన వీడియోస్ కూడా చూపించడం జరుగుతుంది. అలాగే మన జిల్లాలో అనేక మంది మోటివేటర్స్ ద్వారా మరి అలాగే స్కిల్ డెవలప్మెంట్ వారి ద్వారా మరి సెట్కూర్ వారి ఆధ్వర్యంలో కూడా ప్రతి స్కూళ్ళల్లో మరి ఎగ్జామినేషన్ ఫియరు అలాగే ఇట స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ గురించి వాళ్ళు క్లియర్గా వాళ్ళకు క్లాసులలో చెప్పడం జరుగుతుంది.
సార్, ఈ 100 రోజులు ఈ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ అందరూ కూడా పిల్లలతోనే ఉంటారా సార్? ఎట్లా ఉంటుంది?
ఈ 100 రోజుల్లో 100% పిల్లలు అటెండ్ కావాలి. వీళ్ళకు హాలిడే అంటూ 10th class పిల్లలకి ఏం లేవు. అదే స్థితిలో టీచర్ కూడా వాళ్ళ సబ్జెక్టు ఉన్న రోజు ఎట్టి పరిస్థితుల్లో లీవ్ పెట్టడానికి లేదు, కంపల్సరీగా వాళ్ళు అటెండ్ కావాల్సిందే.
సార్, ఉదాహరణకు కర్నూలు జిల్లాలో వలసలు ఎక్కువగా ఉంటాయి. 10th class పిల్లలు కానీ చాలామంది పిల్లలు కూడా తల్లిదండ్రులతో పాటు వెళ్ళిపోతారు. వీళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుంది?
ఇటీవల వలస వెళ్ళే కోసం మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు మన జిల్లాలో 72 సీజనల్ హాస్టల్స్ ప్రారంభించడం జరిగింది. అయినప్పటికీ తల్లిదండ్రులు దాదాపు సుమారు ఒక 350 మంది పైచిలుకు పిల్లలను మరి పేరెంట్స్ వారితో పాటు వారు వెళ్లే ప్రాంతాన్ని తీసుకెళ్లారు. ఎందుకంటే మా పిల్లలకి అక్కడ సెక్యూరిటీ ఉంటుందో లేదో ఆడపిల్లలకి అన్న ఉద్దేశంతో, మరి వారి ఆర్థిక పరిస్థితిని బట్టి మా పిల్లలు కూడా సంపాదిస్తేనే మాకు ఆర్థిక పరిస్థితి బాగుంటుందని ఉద్దేశం తీసుకెళ్లారు. అయితే మన గౌరవ జిల్లా కలెక్టర్ వారు ఒక ప్రత్యేకమైనటువంటి పూనిక పూనుకొని ఎవరైతే మైగ్రేషన్ వెళ్ళారో మరి ఆ టీచర్స్తోనూ మరి అలాగే ఆ యొక్క హెడ్ మాస్టర్తోనూ టెలికాన్ఫరెన్స్ పెట్టి వాళ్ళందరినీ మీరు బ్యాక్ పిలిపించండి, వారికి అయ్యే ఖర్చులు మేము భరిస్తాము, వారికి అందరికి కూడా హాస్టల్లో సీట్ ఇచ్చి వాళ్ళ యొక్క యోగక్షేమాలు మరి హాస్టల్లో చాలా సేఫ్గా ఉంచడానికి కూడా కలెక్టర్ మేడం ఒక ప్రణాళిక చేశారు. కాబట్టి వీళ్ళందరినీ సోమవారం లోపల ప్రతి ఒక్క మైగ్రేషన్ అయిన 10th class పిల్లలను ప్రాథమికంగా వాళ్ళందరినీ పిలిపించి 100% అటెండ్ అయ్యి చూడాల్సిన బాధ్యత హెడ్ మాస్టర్స్ది. ఎవరైనా అటెండ్ కాకపోతే, ఎవరైనా వాళ్ళని పిలవకపోతే వారి మీద కూడా చర్యలు తీసుకుంటామని కలెక్టర్ గారు చెప్పడం జరిగింది.
సార్, సాయంత్రం వరకు పిల్లలు ఉంటారు కదా, వారికి స్నాక్స్ ఇవ్వడం కానీ లేకపోతే ఏమైనా అల్పాహారం కానీ ఇట్లాంటిది ఏమైనా మనం ప్రొవైడ్ చేస్తాం?
10th క్లాస్లో ఉన్న పిల్లలందరికీ మన గౌరవ కలెక్టర్ వారు డిఎంఎఫ్ ద్వారా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్, మిల్లెట్ చాక్లెట్ ఇట్లాంటివి ఇవ్వడానికి కూడా మేడం గారు వీటిని అరేంజ్ చేస్తామని చెప్పారు. తప్పకుండా ఈ పిల్లలందరికీ ఈవినింగ్ రిఫ్రెష్మెంట్ కోసం స్నాక్స్ ఇస్తాం.
సార్, ఫైనల్గా విద్యార్థులకు కానీ వారి తల్లిదండ్రులకు కానీ ఏం చెప్తారు?
దయచేసి మీ పిల్లల యొక్క భవిష్యత్తు మీరు గుర్తుంచుకొని వారి యొక్క బాగోగుల కోసం మీరు శ్రద్ధ వహించి, మీరు కష్టపడ్డారు, పిల్లలు కష్టపడకూడదు. మన పిల్లలు బాగా చదివితే వారు ఒక ఉన్నతమైన స్థితికి వెళ్ళినప్పుడే మనకు మన భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి దయచేసి మీ పిల్లలందరినీ క్రమం తప్పకుండా మీరు స్కూలుకు పంపించే బాధ్యత మీది. స్కూలుకు వచ్చిన తర్వాత పిల్లలను బాగుపరిచే బాధ్యత మా విద్యాశాఖది. మనం కలిసికట్టుగా చేస్తే మన పిల్లలకు ఒక అభివృద్ధి అనేది ఖచ్చితంగా జరుగుతుంది, మార్పు అనేది వస్తుంది. మీరు ఎట్టి పరిస్థితుల్లో పిల్లల్ని 100 డేస్ అనేది ఒక్క రోజు కూడా మిస్ కాకుండా మీరు పంపించండి. మేము తప్పకుండా ఆ పిల్లల్ని పాస్ చేయించే బాధ్యత మాదని తల్లిదండ్రులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇది కర్నూలు జిల్లా విద్యాశాఖ అధికారి శామ్యూల్ పాల్ గారు చెప్తోంది. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, Kurnool.